స్వాగతం. ఈరోజు మనం ఇంటర్నెట్ ప్రపంచంలో అంతగా పరిచయం లేని ఒక చీకటి కోణం గురించి మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర డార్క్ వెబ్, చీకటి తలుపు అనే రచన నుంచి కొన్ని భాగాలున్నాయి. దీని ఆధారంగా మనం రియా అనే 17 ఏళ్ల అమ్మాయి అనుభవంలోకి, అంటే కాస్త లోతుగా వెళ్దాం.
కరెక్ట్. ఈ కథనం చాలా ముఖ్యమైనది కూడా. ఎందుకంటే ఇది కేవలం ఒక కథ కాదు. ఆన్లైన్ ప్రపంచంలో మనకు తెలియని కొన్ని చోట్లకు వెళ్లాలనే ఆ ఉత్సుకత కొన్నిసార్లు ఎంత ప్రమాదమో చెబుతుంది.
నిజమే. ముఖ్యంగా యువత విషయంలో ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి.
అవును.
రియా కథ నేపథ్యం చూస్తే ఆమెకు 17 ఏళ్లు. హారర్ సినిమాలంటే మరీ విపరీతమైన ఇష్టం. ఆ టైంలో, అంటే కోవిడ్ లాక్డౌన్ సమయంలో, అందరిలాగానే తను కూడా ఇంటిలోనే చాలా ఒంటరిగా ఎక్కువ సమయం గడిపింది.
అప్పుడు తనకి కాలక్షేపం అంటే ఆ హారర్ సినిమాలు చూడటమే.
ఈ ఒంటరితనం, దానికి తోడు హారర్ సినిమాల మీద ఇంట్రెస్ట్, ఆ రెండూ కలిసి ఆమె తర్వాత తీసుకున్న నిర్ణయాలకు ఒక రకంగా పునాది వేశాయనే చెప్పాలి.
అవును. అంటే వినోదం కోసం మొదలైన ఒక అలవాటు ఆమెను అసలు ఊహించని చాలా ప్రమాదకరమైన దారిలోకి ఎలా నడిపించిందో ఈ కథనం వివరిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇక మన ఈరోజు చర్చ ముఖ్య ఉద్దేశమేంటంటే రియా ప్రయాణాన్ని అర్థం చేసుకోవడం. ఆ ఉత్సుకత ఎలా మొదలైంది, ఆ డార్క్ వెబ్ ఆమె జీవితాన్ని, ఆమె మెంటల్ హెల్త్ను ఎంత తీవ్రంగా, ఎంత లాంగ్ టర్మ్గా ప్రభావితం చేసిందో చూద్దాం.
సరే, మనమిప్పుడు రియా కథలోకి వెళ్దాం. ఆమె దినచర్య గురించి కథనం ఏం చెప్తోందంటే, లాక్డౌన్ వల్ల ఆమెకు చాలా బోర్ కొడుతుండేదట. సమయం గడవడం కోసం, ఆ థ్రిల్ కోసం హారర్ సినిమాల్లో బాగా మునిగిపోయేది.
అలాంటప్పుడు ఆన్లైన్లో స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళు ఏదో సరదాగా అన్నారు. ఏమన్నారంటే,
రచనలో చెప్పినట్టుగా వాళ్ళు నవ్వుతూ, నువ్వు చూసేవన్నీ సినిమా భయాలు, నిజమైన భయం అంటే అసలు సిస్సలు హారర్ చూడాలంటే డార్క్ వెబ్లోకెళ్ళు అన్నారట.
వాళ్ళు చాలా తేలిగ్గా అన్నమాట అది.
అవును, జోక్గా.
మొదట్లో రియా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఫ్రెండ్స్ కదా, ఏదో అంటారులే అని నవ్వి ఊరుకుంది. కాని ఆ మాటలు ఎందుకో ఆమె మనసులో నాటుకుపోయాయి. డార్క్ వెబ్ ఆ పేరు ఆమెలో ఉత్సుకతను రేకెత్తించింది. నిజంగా అక్కడంత భయం ఉంటుందా, అసలు ఏముంటుందక్కడా అనే ఆలోచనలు మొదలయ్యాయి.
ఇక్కడే ఆ క్యూరియాసిటీ అనేది పనిచేస్తుంది. తెలియని దాని గురించి, ముఖ్యంగా ఏదైనా రహస్యంగా ఉంచిన విషయాల గురించి తెలుసుకోవాలని కోరిక బలంగా ఉంటుంది కదా.
కరెక్ట్.
దానికి తోడు ఆమెకు హారర్ ఇష్టం, స్నేహితుల మాటలు, ఇవన్నీ కలిసి ఆమెను అటువైపు ఆలోచించేలా చేశాయి.
ఆ ఆలోచనలు కొన్ని రోజులు ఆమెను వెంటాడాయి. చివరికి ఆ ఉత్సుకతను అణుచుకోలేకపోయింది. ఒక రాత్రి ఇంట్లో అందరా పడుకున్నాక ఆ ధైర్యం చేసి ల్యాప్టాప్ తీసింది.
డార్క్ వెబ్ అంటే ఏంటో చూడాలి అని ఫిక్స్ అయింది.
అయితే ఆ ప్రయాగమంత సులభం కాదు. రచనలో చెప్పిన దాని ప్రకారం మనం మామూలుగా వాడే బ్రౌజర్లతో డార్క్ వెబ్లోకి వెళ్ళలేం.
అవును, దానికి స్పెషల్ సాఫ్ట్వేర్ కావాలి.
కొన్ని టెక్నిక్స్ అవసరం. రియా వీటి గురించి తెలుసుకుని చాలా ప్రయత్నించి అనేక వర్చువల్ లేయర్స్ దాటి కొన్ని వెబ్సైట్స్ యాక్సెస్ చేయగలిగిందట.
అంటే తను కావాలనే ప్రయత్నించింది, యాదృచ్ఛికంగా జరిగింది కాదు.
ఖచ్చితంగా. ఆమె ఉత్సుకత ఎంత బలంగా ఉందో ఇది చూపిస్తుంది. ప్రయత్నపూర్వకంగానే ఆ చీకటి ప్రపంచంలోకి అడుగుపెట్టింది.
సరే, లోపలికి వెళ్ళాక మొదట్లో చూసినవి అంత భయానకంగా అనిపించలేదట. కొన్ని ఫోరంలు, డిస్కషన్స్ మామూలు ఇంటర్నెట్లాగే అనిపించాయట. దాంతో బహుశా ఫ్రెండ్స్ చెప్పింది కొంచెం ఎక్కువేమో, ఇక్కడ పెద్దగా ఏమీ లేదులే అని రియా అనుకుంది.
అవును, ఈ ప్రారంభ దశ కొంచెం మోసపూరితం కూడా. అంతా నార్మల్గా అనిపించడం వల్ల నేను కంట్రోల్లోనే ఉన్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు రావచ్చు అనే ఒక ఫాల్స్ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలుగుతుంది.
కానీ ఆ పరిస్థితి ఎక్కువసేపు లేదు కదా?
లేదు. రచన ప్రకారం కొద్దిసేపటికే స్క్రీన్ మీద కనిపించే కంటెంట్ పూర్తిగా మారిపోయింది.
సాధారణ సైట్ల స్థలంలో అత్యంత భయంకరమైన, జుగుప్సాకరమైన వీడియోలు ప్లే అవ్వడం స్టార్ట్ అయింది. ఆ దృశ్యాలు ఎలా ఉన్నాయో కూడా రచనలో ఉంది.
అవును, కొన్ని ఉదాహరణలిచ్చారు. అంటే ఒక అమ్మాయి కెమెరా ముందే సూసైడ్ చేసుకోవడానికి రెడీ అవ్వడం.
అయ్యో!
ఇంకొందరు వ్యక్తులు వాళ్ల శరీర భాగాలను వాళ్లే కోసుకోవడం, ఇలాంటివి. ఇవే కాకుండా అసలు చెప్పడానికి కూడా వీల్లేని హింస, రక్తం, పైశాచికత్వంతో నిండిన వీడియోలు చాలా ఉన్నాయట.
ఊహించుకుంటేనే భయమేస్తోంది. ఒక 17 ఏళ్ల అమ్మాయి అప్పటికే హారర్ సినిమాల ప్రభావంలో ఉంది. ఇప్పుడిలాంటి రియల్ పచ్చి హింసను, క్రూరత్వాన్ని చూడటం ఆమె మైండ్పై ఎలాంటి ఎఫెక్ట్ చూపి ఉంటుందో.
ఖచ్చితంగా. ఇది సినిమాలో గ్రాఫిక్స్ కాదు, ఎఫెక్ట్స్ కాదు. ఇది నిజమైన హింస, నిజమైన బాధ. ఇలాంటి కంటెంట్ బ్రెయిన్పై చాలా తీవ్రమైన ముద్ర వేస్తుంది. మరీ ముఖ్యంగా ఆ వయసులో ఉన్నవాళ్లపై దీని ప్రభావం ఇంకా ఎక్కువ.
అవును, రచన ప్రకారం రియా ఆ దృశ్యాలు చూసి తట్టుకోలేకపోయింది.
వెంటనే భయంతో వణికిపోతూ ల్యాప్టాప్ మూసేసింది.
ఇంకెప్పుడు ఈ చూడకూడదు, ఇదే లాస్ట్ అని గట్టిగా అనుకుందట. ఆ క్షణానికి అంతా అయిపోయిందని అనుకుంది. ల్యాప్టాప్ మూసేస్తే ఆ భయం పోయినట్టే అని.
కాని అక్కడే కథనంలో ఆ కీలకమైన వాక్యం వస్తుంది. కాని నిజమైన భయం అప్పుడే మొదలైంది.
ఆహా, ఇది చాలా ఇంపార్టెంట్ టర్న్.
అవును, ఎందుకంటే ఆమె చూసిన భయం కేవలం స్క్రీన్కే పరిమితం కాలేదు. అది ఆమె లోపలికి, ఆమె ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది.
అవును, ఆ రాత్రి నిద్రలేదు. కళ్ళు మూస్తే అవే దృశ్యాలు. కొద్దిసేపటికి నిద్ర పట్టిందో లేదో ఒక భయంకరమైన పీడకల.
ఆ కలలో డార్క్ వెబ్లో చూసిన అవే ముఖాలు తన చుట్టూ చేరినట్లు, ఎవరో తన చెవి దగ్గర గుసగుసలాడుతున్నట్లు, ఇంకొకరు తన ముఖానికి దగ్గరగా వచ్చి చూస్తున్నట్లు. చాలా భయంకరమైన ఫీలింగ్.
ఇది మామూలు పీడకల కాదు. తను చూసిన ట్రామాకి ఇది ఒక సైకలాజికల్ రెస్పాన్స్. ఆ భయం ఆమె సబ్కాన్షియస్లోకి వెళ్లి నిద్రలో కూడా వెంటాడుతోంది. దీన్ని ఇంట్రూజివ్ ఇమేజరీ లేదా నైట్మేర్స్ అంటారు.
తీవ్రమైన మానసిక గాయం తర్వాత ఇవి వస్తుంటాయి కదా?
అవును, వస్తుంటాయి.
ఆ కలలోని భయానికి ఆమె ఒక్కసారిగా కెవ్వుమని అరుస్తూ లేచికూర్చుంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది, ఒళ్లంతా చెమటలు. కాని అసలు షాక్ ఎప్పుడంటే మరుసటి రోజు ఉదయం.
ఏం జరిగింది?
నిద్రలేచి చూసుకుంటే తన చేతుల మీద, కాళ్లమీద చిన్న చిన్న గీతలు, కొన్ని చోట్ల కాలినట్లుగా మచ్చలు కనిపించాయి.
అయ్యో! అంటే ఆ గాయాలు ఎలా అయ్యాయి? కలలో దానంతటదే చేసుకుందా? లేక?
అదే రచనలో కూడా క్లారిటీ లేదు. కానీ ఈ అనుమానం, ఈ అనిశ్చితి రియా భయాన్ని ఇంకా పెంచేసింది. ఆ భయం కేవలం మానసికమే కాదు, శారీరకం కూడా అనే ఫీలింగ్ ఆమెను ఇంకా డిస్టర్బ్ చేసింది.
నిజమే, కలకి నిజానికి మధ్య తేడా తెలియని స్థితికి వెళ్ళిపోయుండొచ్చు.
ఆ సంఘటన తర్వాత ఆమె పరిస్థితి ఇంకా క్షీణించడం మొదలైంది. ప్రతి రాత్రి అవే భయంకరమైన కలలు, పగటిపూట కూడా తీవ్రమైన భయం, యాంగ్జైటీ. తన గదిలో ఒంటరిగా ఉన్నా కూడా ఎవరో తన వెంటే ఉన్నట్లు, తనను చూస్తున్నట్లు అనిపించేదట. నీడలను చూసి ఉలిక్కిపడటం, చిన్న శబ్దానికి కూడా భయపడటం.
ఇవి తీవ్రమైన ఆందోళన, పారానోయా లక్షణాలు. ఆమె చూసిన భయం ఆమె రియాలిటీ సెన్స్ను దెబ్బతీసింది. ఆ వీడియోలు, పీడకలలు, ఇప్పుడీ పగటి భయాలు అన్నీ కలిసి ఆమెనొక విషవలయంలోకి నెట్టేశాయి.
దానికి తోడు ఈ విషయం ఎవరితోనూ చెప్పుకోలేకపోవడం.
అది ఇంకా ఒంటరితనాన్ని, భయాన్ని పెంచుతుంది.
ఈ మానసిక క్షోభ ఆమె ఫిజికల్ హెల్త్ మీద కూడా పడింది. సరిగ్గా తినకపోవడం, నిద్రలేకపోవడం, పూర్తిగా నీరసించిపోయింది. కాన్సంట్రేషన్ పోయి చదువు మీద దృష్టి పెట్టలేకపోయింది. స్కూల్కి వెళ్లడం మానేసింది. ఒకప్పుడు యాక్టివ్గా ఉండే రియా ఇప్పుడు తనలో తాను ముడుచుకుపోయింది. ఫ్రెండ్స్తో మాట్లాడటం కూడా ఆపేసింది.
ఇది చాలా విషాదం. ఒక చిన్న సరదా మాట, ఒక అదుపులేని ఉత్సుకతతో చేసిన పని ఆమె జీవితాన్ని ఎలా తలక్రిందులు చేసిందో చూడండి. ఆ ఒంటరితనం, ఎవరి సహాయం తీసుకోలేని నిస్సహాయత ఆమె పరిస్థితిని ఇంకా దిగజార్చాయి.
పరిస్థితి ఎంత వరస్టయిందంటే రచనలో ఒక విషయం చదివితే చాలా బాధేసింది. ఒకానొక దశలో ఈ మానసిక వేదన భరించలేక ఆ చీకటి నుంచి తనకు విముక్తి లేదు అని ఫీలైపోయి రియా తన ప్రాణం తీసుకోవడానికి కూడా ప్రయత్నించింది.
ఓ my God! ఇది పరిస్థితి ఎంత సీరియస్సో చెబుతోంది. డార్క్ వెబ్లో చూసిన ఆ హింస, ఆ నిరాశ ఆమె ఆలోచనలను ఎంతగా ప్రభావితం చేశాయో.
ఆమెను ఇంత తీవ్రమైన నిర్ణయం వైపు ఎలా నడిపించాయో అర్థం చేసుకోవచ్చు.
ఆ చీకటి ఆమె అస్తిత్వాన్నే ప్రశ్నించేలా చేసింది.
అవును.
అదృష్టవశాత్తు ఫ్యామిలీ మెంబర్స్ కరెక్ట్ టైంకి గమనించి అడ్డుకున్నారు. రియా పరిస్థితి చూసి అసలు విషయం తెలుసుకుని వాళ్ళు షాక్ అయ్యారు. వెంటనే ఆమెను వాళ్ల ఊరు కోల్కతాకు తీసుకెళ్లారు.
ఫ్యామిలీ సపోర్ట్ ఇక్కడ చాలా కీలకం. ఆమెను ఆ వాతావరణం నుంచి, ఆ గది నుంచి, ఆ ల్యాప్టాప్ నుంచి దూరంగా తీసుకెళ్లడం ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత కరెక్ట్ మెడికల్ హెల్ప్.
అవును.
ఇలాంటి మానసిక గాయాలకు నిపుణుల సహాయం తప్పనిసరి.
కోల్కతాలో ఆమెకు చాలా కాలం ట్రీట్మెంట్ ఇచ్చారు. సైకాట్రిస్టులు, కౌన్సిలర్లు, థెరపిస్టుల సూపర్విజన్లో ఆమె నెమ్మదిగా కోలుకోవడం మొదలైంది.
అది అంత తేలిక కాదు కదా?
అస్సలు కాదు. ఆ భయంకరమైన జ్ఞాపకాల నుంచి, వాటి ప్రభావం నుంచి బయటపడటానికి నెలలు పట్టింది. చాలా కష్టమైన లాంగ్ ప్రాసెస్ అది.
కోలుకోవడమంటే కేవలం సిమ్టమ్స్ తగ్గడం కాదు, ఆ అనుభవాన్ని అర్థం చేసుకోవడం, దానితో జీవించడం నేర్చుకోవడం. ట్రీట్మెంట్, ఫ్యామిలీ సపోర్ట్ హెల్ప్ చేసి ఉంటాయి. కాని ఆ అనుభవం ఆమెపై చెరగని ముద్ర వేసింది అని రచన చెబుతోంది.
అవును, తను పూర్తిగా మునుపటి రియా కాలేకపోయింది. శారీరకంగా, మానసికంగా కొంత బెటరైనా ఆ డార్క్ వెబ్ అనుభవం ఆమె లైఫ్ని పర్మనెంట్గా మార్చేసింది. ఆమె ఆలోచనా విధానం, ఆమె పర్సనాలిటీపై ఆ చీకటి నీడలు ఉండిపోయాయి.
అందుకే ఆ అనుభవం తర్వాత రియా తన మాటల్లో ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుందట. రచనలో ఆమె మాటల్ని కోట్ చేస్తే, డార్క్ వెబ్ అనేది చీకటితో నిండిన ఒక తలుపులాంటిది. దాన్ని ఒకసారి తెరిచినవాడు మళ్లీ తన పాత సాధారణ జీవితంలోకి పూర్తిగా తిరిగి వెళ్లలేడు. ఎందుకంటే ఆ చీకటి వాళ్ల ఆత్మ లోతుల్లోకి చొచ్చుకుపోతుంది.
ఈ మాటలు వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. చీకటి ఆత్మలోకి చేరుతుంది. ఈ ఒక్క వాక్యం చాలు ఆ అనుభవం ఎంత తీవ్రమైనదో, దాని ప్రభావం ఎంత దీర్ఘకాలికమో చెప్పటానికి.
నిజమే.
కొన్ని నిమిషాల క్యూరియాసిటీ, ఒక క్లిక్ ఆమె లైఫ్ని ఎంతగా మార్చేసిందో, ఆ గాయం ఎంత లోతైనదో ఆమె మాటలే చెబుతున్నాయి.
అవును, ఇది కేవలం పైపైన భయం కాదు. ఇది మనిషి ఇన్నర్ వరల్డ్ని, వాళ్ల మానసిక స్థితిని, కొన్నిసార్లు వాళ్ల అస్తిత్వాన్నే ప్రభావితం చేసే శక్తి ఉన్న అనుభవం అని రియా హెచ్చరిక సారాంశం.
అందుకే ఇలాంటి అనుభవాల నుంచి పూర్తిగా బయటపడటం చాలా కష్టం అనే ఫీలింగ్ ఆమె మాటల్లో ఉంది.
అవును, ఇది ఇతరులకొక గుణపాఠం కావాలనే ఆమె ఆవేదన అందులో కనిపిస్తోంది.
రియా కథనం విన్న తర్వాత ఇంటర్నెట్ వాడకంలో, ముఖ్యంగా మనకు తెలియని, ప్రమాదకరమని తెలిసిన చోట్ల అడుగుపెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో మళ్లీ అర్థమవుతోంది. ఉత్సుకత మంచిదే, కానీ దానికి హద్దులుండాలి. తెలియని దాని వెనుక ఉండే ప్రమాదాలను అంచనా వేయగలగాలి.
ఖచ్చితంగా.
రియా అనుభవం ఒక వ్యక్తిగత విషాదమే అయినా, ఇది ఆన్లైన్ సేఫ్టీ, మెంటల్ హెల్త్, ముఖ్యంగా యువతపై డిజిటల్ వరల్డ్ ఎఫెక్ట్ లాంటి పెద్ద విషయాలపై మనల్ని ఆలోచింపజేస్తుంది.
అవును, ఆ హెచ్చరికను తేలిగ్గా తీసుకోకూడదు.
అస్సలు కూడదు.
ఈరోజు మనం డార్క్ వెబ్ చీకటి తలుపు రచన ఆధారంగా రియా యొక్క కలవరపరిచే అనుభవాన్ని వివరంగా చూశాం. ఈ విశ్లేషణ ఇంటర్నెట్ వినియోగంలో జాగ్రత్త యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసిందని ఆశిస్తున్నాం.
ఇలాంటి లోతైన విశ్లేషణలు, వేరే అంశాలపై సమగ్రమైన చర్చల కోసం మా కార్యక్రమాన్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
అవును, ఇలాంటి మరిన్ని విశ్లేషణలు మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అంశంతో మీ ముందుకొస్తాం.